జై తెలంగాణ, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కనీస అవగాహన లేనటువంటి నాయకుడు పాలిస్తే ఎట్లా ఉంటుందో ఇవాళ ప్రజలు కానీ ప్రతిపక్ష పార్టీలుగా మేము కానీ చూస్తూ ఉన్నాం. పూర్తి స్థాయిలో ఒక నియంత పాలన కొనసాగిస్తున్నటువంటి రేవంత్ రెడ్డికి ఇప్పటికి కూడా విషయం బోధపడతలేదు. ఆయన ఆలోచనల్లా ఏ రకంగా అణిచివేయాలి నన్ను ప్రశ్నించే వాళ్ళని అనే ఇంటెన్షనే తప్పితే ఏ రకంగా పాలించాలి రాష్ట్రాన్ని అనేటువంటి సోయలేనటువంటి పరిస్థితి. ఇలా సోషల్ మీడియాలో ప్రశ్నించే వారిపైన Rowdy sheets ఓపెన్ చేయాలని చెప్పేసి ప్రయత్నాలు మొదలుపెట్టి కొన్ని ఆర్డర్లు కూడా ఇవ్వడం జరుగుతున్నట్టు తెలిసింది. నేనేమంటా ఉన్నానంటే, నీ పుట్టెడు అబద్ధాల పునాదుల మీద ఏర్పడ్డ నీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రోజు ప్రభుత్వంలో ఉంది. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నువ్వు మాట్లాడిన మాటలు ముఖ్య పీసీసీ ప్రెసిడెంట్గా కొందరు స్వయం ప్రకటన మీద వాళ్ళు జెండాలు ఎజెండాలు లేకుండా నీకు వంతవాడుతూ మాట్లాడినటువంటి మాట, పదాలు, భాష, వాటిని కనుక కేసీఆర్ గారు ఆ రోజు కూడా ఇట్లా ప్రవర్తించాలనుకుంటే మిమ్మల్ని ఉరిదీసినా తక్కువే. ఎందుకంటే అంత దిగజారి నీచాతి నీచమైన ఆరోపణలు చేసిండ్రు. కనీసం సందర్భాలు లేకుండా, సమయం లేకుండా, ఎలాంటి సాక్ష్యాలు లేకుండా కూడా నీచమైనటువంటి ఆరోపణలు చేసినటువంటి చరిత్ర ఆ రోజు పీసీసీ ప్రెసిడెంట్గా నీ పని. నీకేదైతే తానంటే తందానంటూ అంటూ కొంత స్వయం ప్రకటిత మేధావులు ఉన్నారు, వాళ్ళకి ఇలా ఇనం పడేసినాం, అందరికీ మనిషికి పదవి పడిస్తే వాళ్ళు ఎక్కడ అక్కడ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, ప్రజలు ఎక్కడ పోతే మాకెందుకు అని మేమేమంటున్నాం. ఆ రోజు కేసీఆర్ గారు కూడా ఇట్లా ప్రవర్తించుంటే ఇవాళ మీరు ఎక్కడ ఉంటారో ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇవాళ సోషల్ మీడియాలో ప్రశ్నించే వారిపైన కేసులు పెడతావు అంటే main stream media, main stream పేపర్లను మేనేజ్ చేసుకున్నావు, బెదిరించో బుదిరకిచ్చో నయాన్నో భయాన్నో ఇక నువ్వేం చేసినావు చేసినావు వాళ్ళు మేనేజ్ చేసుకున్నావు. కానీ సోషల్ మీడియా అనేది గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రతి క్షణం నేను ప్రశ్నిస్తూ ఉన్నది. నిజంగా నువ్వు అట్లా కేసులు పెట్టాలనుకుంటే తెలంగాణలో ఎవరు మిగలరు. ఎందుకంటే తెలంగాణలో ఉన్నటువంటి నైంటీ పర్సెంట్ పీపుల్ నిన్ను ప్రశ్నిస్తూ ఉన్నారు. ఒక ప్రతిపక్ష పార్టీగా, ఒక దేశ రాష్ట్ర పౌరుడిగా రాజ్యాంగం మాకు ఇచ్చినటువంటి హక్కును ఉపయోగించుకొని ప్రతిపక్ష పార్టీగా ప్రజలకు మద్దతుగా నేను ప్రశ్నించడం ఒక పని. అయితే కేసులు బుక్ చేస్తావు. సర్వోన్నత న్యాయస్థానాలు చెప్తా ఉన్నాయి సోషల్ మీడియాలో వచ్చే వాటిపైన కేసులు బుక్ చేయడానికి మీకు హక్కు లేదు అని. వాటిని కూడా బేఖాతరు చేస్తూ ఉన్నావు. అంటే నిన్ను ప్రశ్నించడమే నేరమా? ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేయడమే నేరమా? ఇవాళ ప్రతి ఒక్క చోట నీ చేత అన్యాయానికి గురైనటువంటి ప్రజలు ఇవాళ ఇబ్బందులు పడతా ఉంటే ప్రతిపక్ష పార్టీ మేము స్పందిస్తూ ఉన్నాం. కేసీఆర్ గారి సైనికులుగా, కేసీఆర్ గారి నాయకత్వంలో నీ చేతగాని పాలన మెడలు వంచే వరకు మా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. మా నాయకురాలని చెప్పుకుంటున్న ఇందిరమ్మ పాలనలో ఉన్నటువంటి ఎమర్జెన్సీనే లెక్క చేయనటువంటి భారతదేశం ఇది. నీకు సోషల్ మీడియా కేసులు పెట్టి వీటి మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామంటే భయపడతామా ఏంది? ట్యాంక్ బండ్ దగ్గర సెక్రటేరియట్ చూపెడుతున్నా అని చెప్పేసి అక్కడ డ్రోన్ కెమెరాను బ్యాన్ చేసేసినావు. ట్యాంక్ బండ్ మీద గణేష్ నిమజ్జనాల రోజు కేసీఆర్ గారు పాట పెడుతున్నారని చెప్పేసి శాంపిల్ ఫైల్ లాక్కోమని చెప్పినావు.
తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ ఉన్నది, బతుకమ్మ అంటే కేసీఆర్ గుర్తొస్తాడని చెప్పేసి బతుకమ్మనే తీసి పడేసినావు. బతుకమ్మ చీరలు ఇస్తే కేసీఆర్ గుర్తుకొస్తాడని చెప్పేసి బతుకమ్మ చీరలు తీసేసి ఇందిరమ్మ చీరలని పెడతానంటున్నావు. కానీ అవి అవి కూడా ఇప్పటికి రాలే ఎవరికి. ఇంకా కేసీఆర్ కిట్టు గర్భిణీలకు అందిస్తారంటే అది కూడా తీసేసినావు. అంటే కేసీఆర్ గారి పేరు తలిస్తేనే నీకు లాగులు తడుస్తూ ఉన్నాయి. నిన్ను ఎక్కడికెక్కడ నిలదీయడంలో బీఆర్ఎస్ సైన్యం కానీ కేసీఆర్ గారి సైన్యం కానీ వందకు వంద శాతం ప్రజల కోసం దేనికైనా తెగించి కొట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం తప్పితే నీ ఈ ఉడత ఊపులకు తాటాకు చప్పులకు భయపడే పరిస్థితి లేదు కాక లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎంతమంది మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తావు చేసుకో. అత్యున్నత న్యాయస్థానాల మాటలు కూడా బేఖాతరు చేస్తున్నావు కదా. ఇదే ప్రభుత్వాన్ని గత ప్రభుత్వం కనుక చేసి ఉంటే మీరు ఎక్కడ ఉందో ఒకసారి అది కూడా గుర్తు చేసుకోవాలని చెప్పేసి కోరుతాం.